Nandyal జిల్లా అల్లూరు గ్రామంలో ఇరవై తొమ్మిదవ రోజున చంద్రబాబు పర్యటన నిమిత్తమై డిఎస్పి ఆధ్వర్యంలో హెలిప్యాడ్ ను పరిశీలించారు. అనంతరం మాండ్రా శివానందరెడ్డి మాట్లాడారు.
అంటే కనెక్షన్
మళ్ళీ చేస్తాలే మళ్ళీ చేస్తాను.
వైర్ల కిందకే వైర్ తీసేది కాదు, పవర్ కట్ చేస్తే అయిపోయా, బంపర్లు తీసేస్తే అయిపోయా.
సో ఆయన గైడ్లైన్ చూసుకోండి ఫస్ట్. ఆయన గైడ్లైన్
మీ గైడ్లైన్స్ చూసి చెప్పేస్తే ఇక్కడ పెట్టమంటే ఇక్కడ పెడతాము, లేదు అటు పోవాలంటే అటు.
మీరు ఎక్కడ సర్చ్ చేయండి సార్ అంతే ఇంకా.
పాత్రికేయులందరికీ నమస్కారము. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచక పాలన మీద ఎన్డీఏ కూటమి ఒక ఛార్జ్షీట్ తయారు చేసింది. ఆ ఛార్జ్షీట్ వివరాలు మీకు పీడిఎఫ్ ఫార్మాట్లో పంపించడం జరిగింది. ఈ బుక్లెట్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇది ఈ ఫార్మల్గా ఈ బుక్లెట్ రిలీజ్ కూడా చేస్తున్నాము. ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి, ప్రజలు కూడా పాపం ఏదో తొమ్మిది సంవత్సరాల నుంచి రోడ్ల వెంబడి తిరుగుతున్నాడు, ఒక ఛాన్స్ ఇష్టం లేని ఇవ్వడం జరిగింది. ఆ ఛాన్స్ను దుర్వినియోగం చేసుకొని ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన చేసి ఆయన అం అంత మంచి ప్రజా తీర్పును ఏ విధంగా ఆయన చేతులారా నాశనం చేసుకున్నాడో మీకల్లా తెలుసు. దగ్గర దగ్గర నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినారు ప్రజలు నూట డెబ్బై ఐదులో. అది బంద్ మాట్లాడాలి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి
లేదు అది
అంతమంది అంత బ్రహ్మాండమైన తీర్పును రాష్ట్రానికి అభివృద్ధి పథంలో నడిపించడానికి వాడుకోవడం పక్కన పెట్టేసేసి, అభివృద్ధి అంటే ఆయన ఎంతసేపు ఉన్నా ఆయన ఆయన మంత్రివర్గము లేదంటే ఆయన కార్యకర్తల్లో కొద్దిమంది అభివృద్ధి చెందడానికే వాడుకున్నాడు ఆ ఛాన్స్ను. ఓ పక్క లిక్కర్ మాఫియా, ఆయన నేను ఐదు సంవత్సరాల లోపల లిక్కర్ ప్రొహిబిషన్ చేయకపోతే ఓటే అడగనని అన్నాడు. అటువంటి వ్యక్తి ఐదు సంవత్సరాల్లో లిక్కర్ ప్రొహిబిషన్ అనేది దేవునికెరగా ఆయన ఉద్దేశము, ఆయన అర్థము లిక్కర్ బంద్ చేస్తానంటే వేరే వాళ్ళు తయారు చేసేది అంటే మంచి మంచి కంపెనీలు తయారు చేసే మ్యాక్డొనాల్డ్స్ అటువంటి కంపెనీస్ అలా బంద్ చేశాడు. ఆయన స్వయంగా పెట్టుకున్న కొత్త కొత్త కంపెనీలు మాత్రము లిక్కర్ తయారు చేయడానికి అనుమతులు ఇచ్చి ఇప్పుడు మొత్తానికి ఏపీలో ఎక్కడ చూసినా కూడా నాసిరకం మందు దొరుకుతుంది. దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది దీనివలన ఆరోగ్యాలు చెడిపోయినాయి. దగ్గర దగ్గర ముప్పై వేల మంది చనిపోవడం కూడా జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్వాకము. మళ్ళీ ఇప్పుడు ఆయన ఐదు సంవత్సరాలు అయింది, ఏ నోరు పెట్టుకొని ప్రజలను ఓటు అడుగుతాడో, ప్రొహిబిషన్ గురించి ఆయన ఏం మాట్లాడతాడో, కొత్త కొత్త అర్థాలు ఇచ్చే మాటలు మళ్ళా మొదలు పెడతాడు ఇదే జగన్మోహన్ రెడ్డి. ఇంకా శాండ్ గురించి మీకల్లా తెలుసు, ఇసుక మాఫియా ఏ విధంగా మన స్టేట్లో ఎక్కడైనా సరే ముఖ్యమంత్రి అయినాక దాన్ని ఏదన్నా పద్ధతిలో ప్రాసెస్లో తప్పులు ఉంటే గత దాన్ని దాన్ని సర్దుబాటు చేయాలి. కానీ నేను పాత పద్ధతుల్లో అన్ని లోపాలు ఉన్నాయని ఏకంగా టూ ఇయర్స్ శాండే లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే భవన కార్మిక నిర్ భవన నిర్మాణ కార్మికులకు మొత్తానికి ఆల్మోస్ట్ వాళ్ళను టూ ఇయర్స్ వాళ్ళ పొట్టగొట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. వాళ్ళల్లా ఇప్పుడు ఫుల్గా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నారు. ఇసుక మా ఇసుక లేని పరిస్థితి. తర్వాత ఇప్పుడు ఇసుక వస్తుంది, కానీ అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో పదిహేను వందలకు ట్రాక్టర్ అవైలబుల్ ఉంటే ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలకు ట్రాక్టర్ అవైలబుల్ అయింది. సో ఈ పరిస్థితికి అంతటికీ కారణము కేవలం జగన్మోహన్ రెడ్డి. శాండ్ మీద కూడా నాకు తెలిసిన కాడికి నెలకు మన కర్నూలు ఉమ్మడి జిల్లా నుంచి ఇరవై కోట్లు ఆయన పర్సనల్ ఆదాయం ఉంది. ఈ వల్ల కూడా ఓన్లీ క్యాష్ ట్రాన్సాక్షన్సే. మళ్ళీ శాండ్ మీద ఆదాయం ఏమన్నా జిల్లాకు వస్తుందంటే కేవలము ఆ గ్రీన్ కో కంపెనీ వైట్ అమౌంట్ కడుతుంది కదా, ఆ వైట్ అమౌంటే శాండ్కి చూపిస్తున్నాడు. మిగిలినదంతా జగన్మోహన్ రెడ్డి తన జేబులోకి వెళ్తుంది. ఇంకా శాండు, లిక్కరు ఇదే కాకుండా ఉద్యోగ అవకాశాలు ఏమైనా కల్పించాడా నిరుద్యోగులకు అంటే కూడా ఏమీ లేదు. ఆయన జాబ్ క్యాలెండర్ అన్నాడు, జాబ్ క్యాలెండర్ ఊసనే లేదు. ఇంకా డిఎస్సి అన్నాడు, ఒక దగా డిఎస్సి ఆరు వేల పోస్టులు మొన్న అనౌన్స్ చేశాడు. అది కూడా కేవలం ఎలక్షన్ స్టంటే అని అందరికీ అర్థమైంది. సో జగన్మోహన్ రెడ్డి వలన ఏదైనా పరిశ్రమలు పెట్టుబడిదారులు ఏపీకి వచ్చారంటే మీరే చూసినారు. అప్పట్లో జైన్ ఇరిగేషన్ కంపెనీ మన నందికొట్కూరులో పెట్టడం జరిగింది. ఆ కంపెనీ వాళ్ళు కూడా వాళ్ళకు సరఫరా కావాల్సిన నీళ్లు కాలేదు కాబట్టి వాళ్ళు దాన్ని కంపెనీని ముందరికి పోలేదు, అక్కడ ఉద్యోగ అవకాశాలు లేకుండా అయిపోయినాయి. ఇంకా అదే అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు మన ఏపీలోనే పెట్టాలనుకుంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి నోటీసులు ఇచ్చి ఇదే అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళకి ఇబ్బంది పెట్టదానికల్లా వాళ్ళు కూడా ఇక్కడ ఎందుకులే పెట్టడము, ఇటువంటి రాక్షస పాలన కాడ మనం పెడితే ఉపయోగం ఉండదనే ఉద్దేశంతో వాళ్ళు కూడా దాన్ని తెలంగాణ స్టేట్కు మార్పేయడం జరిగింది. ఇంకా డేటా సెంటర్ అని అదానీ వాళ్ళు వైజాగ్లో పెట్టాలని అప్పట్లో ప్రపోజల్ ఉండింది, అది కూడా ఇప్పుడు పెట్టడం లేదు. అమరావతిలో చాలా మటుకు కొద్దిగా మౌలిక సదుపాయాలు ఇంప్రూవ్ చేసేసి మన అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు సార్ కొడుకు నారా లోకేష్ బాబు ఏదో చేయాలా, ఇక్కడ IT sector Mangalagiri కూడా విజయవాడ కూడా తీసుకురావాలని ప్రయత్నాలు చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి అసలు రాజధానితో కూడా మూడు ముక్కల ఆటలు ఆడేసి ఇప్పుడు ఏపీకి రాజధాని ఏది అంటే వైజాగ్, అమరావతి లేదా కర్నూలు అనే చెప్పే పరిస్థితిలో లేని పరిస్థితి వచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పాలనలో. సో మంచి పాలన ఇచ్చి అసలు మంచి మ్యాండేట్ వచ్చిన జగన్మోహన్ రెడ్డి మొత్తానికి దాన్ని కేవలము వెంజియన్స్ అంటే ఎవరి మీదన్నా పగ సాధించాలనుకున్నాడు అనుకో, ఇట్లా మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేయడము, అడ్డగోలుగా తెలుగుదేశం కార్యకర్తల మీద కేసులు పెట్టడము, ఇంకా ఒక ఎస్సీ డాక్టర్ని అయితే అసలు వీధుల మీద బట్టలు ఊడదీసి ఆయనకు నానా విధంగా హింస చెంది ఆ సుధాకర్ అనే తను చనిపోవడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి చేసిందల్లా ఈ ఐదు సంవత్సరాల్లో కేవలము ఆయన పేరే ఇప్పుడు జగన్ బదులు బటన్ రెడ్డి అని కూడా పెట్టుకోవచ్చునేమో. ఒక నూట ముప్పై సార్లు నూట నలభై సార్లు బటన్ నొక్కినాడు. కొద్దిమందికి ఐదు వేలు పడింది, కొద్దిమందికి పదివేలు పడింది, కొద్దిమందికి పదమూడు వేలు, లేదంటే కొద్దిమందికి పద్దెనిమిది వేలు. అసలు ఎవరికి ఎంత పడింది, ఎందుకు పడుతుందో కూడా వాళ్ళకే అర్థం కాదు.